హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీ వరలక్ష్మి వ్రత కథ. నేను స్క్రీన్ మీద టెక్స్టింగ్ అయితే ఇద్దామనుకున్నాను, కానీ అమ్మవారి పిక్ పైనుంచి టెక్స్టింగ్ సరిగ్గా కనిపించడం లేనందున నేను నార్మల్గానే కథ చెప్పాలనుకుంటున్నాను. భక్తి ఉన్నవాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. అద్భుతమైన కథ. కైలాస పర్వతమున వజ్ర విద్రుమ వైడూర్యాది మణిగణ ఖచితంబగు సింహాసనమునందు పరమేశ్వరుడు కూర్చుని ఉండగా పార్వతీదేవి పరమేశ్వరునికి నమస్కరించి, దేవా, లోకంబున స్త్రీలు ఏ వ్రతమును ఆచరించినా సర్వ సౌభాగ్యములు పుత్ర పౌత్రాదులను కలిగి సుఖంగా ఉంటారో అలాంటి వ్రతమును నాకు చెప్పమని అడగగా పరమేశ్వరుడు ఇలా చెప్పెను. ఓ మనోహరి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులు కలిగేలా వరలక్ష్మి వ్రతమను ఒక వ్రతము ఉంది. ఆ వ్రతమును శ్రావణమాస శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చడి శుక్రవారము నాడు చేయవలెను అని పరమేశ్వరుడు అనగా పార్వతీదేవి ఇలా అన్నారు. ఓ లోకారాధ్య, నీవు చెప్పిన వరలక్ష్మీ వ్రతము ఎలా చేయాలి? ఆ వ్రతము విధి ఏమిటి? ఏ దేవతను పూజించాలి? పూర్వం ఎవరిచే ఈ వ్రతం ఆచరింపబడింది? దీనిని ఎలా చేయాలో వివరముగా తెలుపమని ప్రార్థించగా పరమేశ్వరుడు పార్వతీదేవిని చూసి, ఓ కాత్యాయని, వరలక్ష్మీ వ్రతమును విస్తరముగా చెప్పెదను విను అని చెప్పారు. మగధ దేశమున కుండినం అనే పట్టణం ఉంది. ఆ పట్టణము బంగారు ప్రాకారములతోడను బంగారు గోడలు కల ఇండ్లతోడను కూడి ఉంది. అట్టి పట్టణమునందు చారుమతి అనే ఒక బ్రాహ్మణి స్త్రీ ఉంది. ఆ వనితామణి పెనిమిటిని దేవినితో సమానముగా తలచి ప్రతిదినము ఉదయమునే లేచి స్నానం చేసి పుష్పములతో పెనిమిటిని పూజించి పిదప అత్తమామలకు అనేక విధములుగా ఉపచారములు చేసి ఇంటి పనులు చేసుకుని గయ్యాళి కాకుండా మితముగాను ప్రియముగాను భాషించుచూ ఉండేది. ఇలా ఉండగా ఆ మహాపతివ్రతయందు మహాలక్ష్మికి అనుగ్రహము కలిగి ఒకనాడు స్వప్నమునందు ప్రసన్నమై, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ యందు అనుగ్రహము కలిగి ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాస శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారము నాడు నన్ను పూజించిన నీవు కోరిన వరములను ఇచ్చెదనని చెప్పగా చారుమతీదేవి స్వప్నములోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణా నమస్కారము చేసి, నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వంద్యే విష్ణువక్షస్థలాలయే అని అనేక విధముల స్తోత్రము చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షము కలిగనేని జనుల ధన్యులగును, విద్వాంసులగుతారు, సకల సంపన్నులవుతారు. నేను జన్మాంతరము చేసిన పుణ్య విశేషము వలన నీ పాదదర్శనము నాకు కలిగింది అని చెప్పిన మహాలక్ష్మి సంతోషము చెంది చారుమతికి అనేక వరములిచ్చి అంతర్ధానమయ్యారట. చారుమతి తక్షణమే నిద్ర నుండి మేల్కొని ఇంటికి నాలుగు పక్కలా చూసి వరలక్ష్మీదేవి కనిపించక, ఓహో, నేను కలగంటినా? ఈ స్వప్నము వృత్తాంతము భర్తతోనూ మామగారు మొదలైన వారితో చెప్పగా వారు ఈ స్వప్నము మిగుల ఉత్తమమైనది, శ్రావణమాసము వచ్చిన వెంటనే వరలక్ష్మి వ్రతము తప్పక చేయవలసిందని చెప్పారు. తరువాత చారుమతియను స్వప్నమును విన్న స్త్రీలును శ్రావణమాసము ఎప్పుడు వచ్చునా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇలా ఉండగా వీరి భాగ్యోదయముచే శ్రావణమాస పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం వచ్చింది. ఇక చారుమతి మొదలైన స్త్రీలందరూ కూడా ఈ దినమే కదా వరలక్ష్మి చెప్పిన దినము అని ఉదయమునే మేల్కొని స్నానము చేసి చిత్రవస్త్రమును కట్టుకొని చారుమతి గృహమున ఒక ప్రదేశమునందు గోమయముచే అలికి మండపం ఏర్పరిచి అందుక ఆసనము వేసి దానిపై కొత్త బియ్యము పోసి మర్రిచిగుళ్ళు మొదలగు పంచవల్లములచే కలశం ఏర్పరిచి అందు వరలక్ష్మీదేవిని ఆవాహనము చేసి చారుమతి మొదలైన స్త్రీలందరూ అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారి పీఠం ఏర్పరిచి భక్తులందరూ కూడా మిక్కిలి భక్తియుక్తులై పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా అను శ్లోకముచే ధ్యాన వాహనాది షోడశోపచార పూజలను చేసి 9 సూత్రములు గల తోరణమును దక్షిణ హస్తమున కట్టుకుని వరలక్ష్మీదేవికి నానావిధ భక్ష్య భోజ్యములను నివేదనము చేసి ప్రదక్షిణ చేశారు. ఇలా ఒక ప్రదక్షిణ చేయగానే ఆ స్త్రీలందరికీ కాళ్లయందు గల్లు గల్లుమను శబ్దము కలిగింది. అంత కాళ్లను చూసుకొనగా గజ్జెలు మొదలైన ఆభరణములు కలిగి ఉన్నారు. చారుమతి మొదలైన స్త్రీలందరూ ఓహో, వరలక్ష్మీదేవి కటాక్షము వలన కలిగినవి పరమానందముగా పొంది మరి ఒక ప్రదక్షిణము చేశారు.
హస్తములందు దగద్దగాయమానముగా మెరియుచుండు నవరత్న ఖచ్చితములైన కంకణములు మొదలైన ఆభరణములు ఉండుట చూశారు. ఇక మూడవ ప్రదక్షిణము చేసిన తోడనే ఆ స్త్రీలందరూ సర్వభూషణాలంకృతులయ్యారు. చారుమతి మొదలైన ఆ స్త్రీలందరూ గృహములన్నీ కూడా స్వర్ణమయములై రథగజతురంగ వాహనములతో నిండి ఉన్నాయి. ఇక ఆ స్త్రీలను తోడ్కొని గృహములకు పోవుటకు వారి ఇండ్ల నుండి గుర్రములు, ఏనుగులు, రథములు, బండ్లు ఆ స్త్రీలు వరలక్ష్మీదేవిని పూజించే స్థలమునకు వచ్చి నిలబడి ఉన్నాయి. తరువాత చారుమతి మొదలైన ఆ స్త్రీలందరూ తమకు కల్పోక్త ప్రకారముగా పూజ చేయించిన బ్రాహ్మణోత్తముని గంధ పుష్పాక్షలతో పూజించి 12 కుడుములు వాయనము దానమిచ్చి దక్షిణ తాంబూలములు ఇచ్చి నమస్కారము చేసి ఆ బ్రాహ్మణోత్తమునిచే ఆశీర్వాదము పొంది వరలక్ష్మీదేవికి నివేదనము చేసి భక్ష్యాదులను బంధువులతోడ ఎల్లరూ భుజించి తమ కొరకు వచ్చిన కాచుకొని ఉన్న గృహములు, ఏనుగులు మొదలైన వాహనములెక్కి తమ ఇండ్లకు పోవుచు ఒకరితో ఒకరు, ఓహో, చారుమతీదేవి భాగ్యమేమని చెప్పవచ్చును. వరలక్ష్మీదేవి తనంతట తానే స్వప్నములో వచ్చి ప్రత్యక్షమయ్యింది. ఆ చారుమతి వలనే కదా మనం ఇంత మహాభాగ్య సంపత్తులు కలిగి ఉన్నాము. చారుమతీదేవికి మిక్కిలి పొగుడుచు తమ తమ ఇండ్లకు పోయారు. తరువాత చారుమతీదేవి మొదలైన స్త్రీలందరూ ప్రతి సంవత్సరము ఈ వ్రతమును చేస్తూ పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధనకనక వస్తు వాహనములతో కూడుకుని సుఖముగా ఉన్నారు. కావున ఓ పార్వతి, ఉత్తమమైన ఈ వ్రతమును బ్రాహ్మణాది 4 జాతుల వారు చేయవచ్చును. అట్లు వనర్చిన సర్వ సౌభాగ్యములు కలిగి సుఖముగా ఉందురు. ఈ కథను వినున వారికి, చదివిన వారికి వరలక్ష్మీ ప్రసాదము వలన సకల కార్యములు సిద్ధించును అని ఆ పరమేశ్వరుడు సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే పార్వతీదేవితో చెప్పెను. మనం ఎన్నోసార్లు ఈ వరలక్ష్మి వ్రత కథని చదువుకొని ఉంటామండి పూజ తర్వాత. అయితే చాలామందికి ఈ వరలక్ష్మి వ్రత కథ మనకి నోటెడ్ ఉండదండి. కానీ ఇలా వినటం వలన అది కొంచెం సంస్కృత భాషలో ఉన్నట్టు గృహములన్నీ చేస్తుండెను పోయిరి అలాంటి భాషలో ఉండటం వలన చదవలేక అది అర్థం కాక ఏదో తెలుసుకున్నాం అన్నట్టు ఉంటుందన్నమాట. అందుకే మన భాషలో అమ్మవారి వ్రత కథ అందరికీ మైండ్లో ఉండిపోయేలా చక్కగా వివరించాలనేది నా ఉద్దేశం. ఈ వ్రత కథ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరికి విన్నవారికి చెప్పిన వారికి కూడా పుణ్యఫలమని సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే చెప్పాడు కూడా.
అలానే ఇప్పుడు మీరు చూస్తున్న అమ్మవారైతే మొదటి వారం అమ్మవారి అలంకరణ ఎలా ఉందో మీరందరూ కూడా కామెంట్స్లో నాతో షేర్ చేసుకోండి. Thanks for watching.